Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా అస్సలు చేదు లేకుండా ఉండే Kakarakaya masala curry. ఈరోజు మనం ఈ కాకరకాయ మసాలా కర్రీని చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా అస్సలు చేదు లేకుండా చేసుకుందామండి. కాకరకాయ అంటే తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. పదండి ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని పల్లీలని కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, పల్లీలు అనేటివి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం కొద్దిగా వేపితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేపాల్సిన పని లేదు. చూడండి, కొబ్బరి కూడా లైట్గా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని మనం మరీ ఎక్కువగా వేపాల్సిన పని లేదండి, ఒక 20 to 30 seconds పాటు వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని బాగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారాక ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. జార్లోకి వేసేసుకున్నాక వీటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నేను ఈ కాకరకాయ కర్రీ కోసం అయితే తెల్ల కాకరకాయలని తీసుకున్నానండి. ఒక 300 గ్రాముల వరకు ఉంటాయి ఇవి. తెల్ల కాకరకాయలు అనేటివి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కావాలంటే ఈ కర్రీని నల్ల కాకరకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. మరీ మందంగా లేకుండా అలానే మరీ పలుచగా లేకుండా మీడియం థిక్నెస్తో మనం ఈ విధంగా ముక్కల్ని కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ని తీసేసుకోవాలండి. ఇప్పుడు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల కాకరకాయ అనేది చేదుగా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలో కాకరకాయ తింటున్నప్పుడు కూడా. చాలామంది కాకరకాయను ఉడకబెట్టి చేస్తూ ఉంటారండి. ఆ విధంగా కర్రీ చేయడం వల్ల కాకరకాయలో ఉండే ప్రోటీన్స్ కూడా వెళ్ళిపోతాయి. అలాగే తినేటప్పుడు కాకరకాయ కూడా అంత టేస్టీగా ఉండదండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒకసారి కర్రీని ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఫ్రై అయిన కాకరకాయలని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం 4 లేదా 5 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర అనేది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. అలాగే ఆవాలు కూడా బాగా చిటపటలాడాక ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని వేసుకోవాలి. అలాగే దంచుకున్న ఒక 2 టేబుల్ స్పూన్ల వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ వెల్లుల్లిని అలాగే ఉల్లిపాయని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన పని లేదు. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టమోటాని కూడా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాని వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పుని వేసుకొని దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఉప్పు వేయడం వల్ల టమోటాలు అనేటివి తొందరగా మగ్గిపోతాయి. ఈ విధంగా కలుపుకున్నాక మూత పెట్టేసి టమోటాలని మనం మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత చూడండి టమోటాలు అనేటివి మగ్గిపోయాయండి. చూడండి సాఫ్ట్ అయిపోయాయి టమోటాలు అనేటివి. ఇప్పుడు మనం ఇందులోకి ఫ్రై చేసుకున్న కాకరకాయలని వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకుని, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా కారం పొడిని వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి తగినట్లు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పొడులు అనేటివి కాకరకాయలకి బాగా పట్టాలన్నమాట. చూడండి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసుకుందాం. ఈ పేస్ట్ను కూడా మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కూడా బాగా కలిసిపోవాలి. చూడండి ఇవన్నీ చక్కగా కలిసిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు చిక్కటి చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చింతపండు గుజ్జు వేసాక ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అయితే ఒక కప్పు నీళ్ళని వేసుకుందాము. కప్పు నీళ్ళని వేసుకొని ఒకసారి కలిపి చూసుకోండి. మీకు గ్రేవీ థిక్నెస్ అనేది ఎలా కావాలో అనేది మీకు అర్థమైపోతుంది. మీకు మరీ చిక్కగా కావాలా పల్చగా కావాలా అని చూసుకొని వాటర్ని వేసుకోండి. కొంచెం చిక్కగా ఉంటేనే కాకరకాయ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇంకొక కప్పు నీళ్ళని వేసుకుంటున్నానండి. ఇంకొక కప్పు నీళ్ళని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 12 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి మన కర్రీ అనేది చక్కగా కుక్ అయిందండి. ఆయిల్ కూడా పైన తేలుతోంది చూడండి. అలాగే గ్రేవీ కూడా చిక్కపడింది.
చూడండి, మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి కర్రీ అనేది. అలాగే చూడండి, కాకరకాయలు కూడా చక్కగా ఉడికాయండి. చూడండి ఎంత చక్కగా ఉడికాయో చూడండి. కావాలంటే మీకు ఒకటి వించి చూపిస్తున్నాను. చక్కగా ఉడికిపోయాయి కాకరకాయలు కూడా. చూడండి, సాఫ్ట్ అయిపోయాయి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన Kakarakaya masala curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ Kakarakaya masala curry అనేది. అస్సలు చేదు అనేదే ఉండదండి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ఈ కర్రీ టేస్ట్ని చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్టైల్లో ఒకసారి ఈ Kakarakaya masala కర్రీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.